బట్ ఇలాంటి ప్లేసెస్ మీరు డెఫినెట్గా వచ్చి ఒక్కసారైనా లైఫ్లో వచ్చి చూడాలి.
1500 years. Okay. ఇంకా 5000 years బతుకుతుంది. Water storage.
Hi hello, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. నా పేరు హేము. ఈ రోజు నేను experium ఎకోకి వచ్చాను. సో ఈ పార్క్ లోపల వెళ్ళి ఎంత బాగుందో, 150 ఎకర్స్లో అసలు ఏమేమి ఉన్నాయి, ఏంటి దీని స్పెషాలిటీ అని నాతో పాటు మీరు కూడా చూసేయండి. అయితే దానికంటే ముందు చూపించే ముందు మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆ బెల్ యాక్టివేట్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. సో that మేము చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వచ్చి ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో మనమైతే వెళ్ళి దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం, వచ్చేసేయండి. సో మనమైతే లోపలికి వచ్చేసాం. దీని గురించి అంటే ఇది మొత్తం 150 ఎకరాల్లో ఉంది కదా, మనకి పూర్తిగా తెలీదు దీని గురించి. అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి దీన్ని స్టార్ట్ చేశారు, అదంతా కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రామ్దేవ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఇది అసలు ఐడియా ఎప్పటిది సార్? ఇంత పెద్దది 150 ఏకర్స్లో ఇంత పెద్దది బిల్డ్ చేయాలంటే it's not easy.
ఇది Yeah!
ఒక సింగిల్ డేలో వచ్చే ఇదైతే కాదు కదా.
అవును.
ఎన్ని ఇయర్స్ కిందటిది వచ్చిన ఆలోచన?
అంటే ఫస్ట్ ఐడియా నాకు చిన్నప్పటి నుంచి చెట్లంటే ఇష్టము. బట్ ఫస్ట్ ఐడియా వచ్చేసి ఒక 25 ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను. ఒక చిన్నది గార్డెన్ చేద్దామని చెప్పేసి. తర్వాత వచ్చేసేసి అట్లాగా మా ల్యాండ్స్ అవి వరంగల్‌లో ఉండే అవన్నీ అమ్మేసేసి ఇక్కడ నేను కొనడం జరిగింది. అట్లాగే మా బిజినెస్‌లో వచ్చిన ఇన్‌కమ్ కూడా నేను ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేశాను. అది అట్లాగా చేసేసి చివరికి ఒక 12 ఇయర్స్ బ్యాక్ ఒక సీరియస్ డిసిషన్ తీసుకున్నాను. కంపల్సరీ మనం చేయాలి అని చెప్పేసేసి. తర్వాత అసలు వర్క్ స్టార్ట్ అయింది 6.5, 7 years back work start అయిందండి.
సో 7 ఇయర్స్ టైం పట్టింది ఇది ఇలా మనం చూడటానికి, కంప్లీట్ అవడానికి.
అవునండి. అవును. అవును.
సార్, ఇందులో మీ ఒక్కళ్ళ థాట్స్ అయినా ఇంకెవరైనా కూడా ఫ్రెండ్స్ are family ఎవరైనా ఇట్లుంటే ఇలా చేస్తే బాగుంటుంది అలా ఐడియాస్ ఏమన్నా ఇచ్చారా?
లేదండి.
కంప్లీట్గా మీ
ఏం లేదండి. ఇది వచ్చేసేసి నా ఓన్ థాటే. దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళకంటే డిస్కరేజ్ చేసిన వాళ్ళే చాలా ఎక్కువ మందున్నారు.
కాకపోతే ఏంటంటే ఇది ఒక దీని టైప్లో అంటే ఒక స్ట్రాంగ్ డిసిషన్ తోటి చేయడం జరిగింది. ఓకే, దీంట్లో పెట్టిన పెట్టుబడికి తర్వాత వచ్చే రిటర్న్కి అసలు సంబంధం ఉండదు, అది కూడా తెలుసు నాకు. కాకపోతే I like plants. అది కాకుండా మనము పుట్టాము, పెరిగాము, పోయాము అన్న టైప్లో కాకుండా you have to do something, contributing something for environment, something to contribute for the planet అనేది ఎవరో ఒకరు ఇనిషియేట్ చేయాలా. ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఇది సక్సెస్ అయితే ఇంకా చాలా మంది కూడా రావడానికి, ముందుకు రావడానికి అవకాశం ఉంటుందని అదొక ఆశ. ఎందుకు అంటే ఇక్కడ మన ఇండియాలో భూములు ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు, డబ్బు కొదవ లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే యాక్చువల్గా ఓకే, డబ్బు ఒకటే ప్రధానం కాదు జీవితానికి. ఓకే, మనం ఏదో సంపాదిస్తాము, తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తాము, అట్లాగా దాన్ని పాస్ ఆన్ చేసే బదులు వచ్చేసి ఇట్లాంటి ఒక మంచి పని కూడా చేసి ఫ్యూచర్ జనరేషన్కి పాస్ ఆన్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఇది ప్రతి ఒక్కరికి కొంచెం ఇంకొక స్వార్థం కూడా ఉంది. ఏంటంటే ఒక పేరు, ఓకే, పోయిన తర్వాత కూడా మన పేరు ఉండాలా అనే ఒక ఫీలింగ్ అనేది.
సో డెఫినెట్గా ఉంటుంది. స్టార్టింగ్ ఇక్కడ 1200 రూపీస్ టికెట్ అని చూసినప్పుడు, చూడటం కాదు యాక్చువల్లీ విన్నాం మేము ఇక్కడికి రాకముందు 1200 రూపీస్ టికెట్ అని విన్నప్పుడు అనిపించింది, అబ్బా 1200 రూపీస్ అంటే ఒక normal middle class families afford చేయలేరు కదా అని. అసలు ఇది చాలా చీప్. ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎందుకంటే మనం ఒక సినిమాకి వెళ్ళాము అంటే మల్టీప్లెక్స్ థియేటర్లో ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్తే 4-5 థౌసండ్ అవుతుంది. బట్ ఇలాంటి ప్లేసెస్ మీరు డెఫినెట్ గా వచ్చి ఒక్కసారైనా లైఫ్ లో వచ్చి చూడాలి, అంత బాగుంది. ఇంకా లోపల చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఒకసారి సార్ మనం అదంతా కవర్ చేస్తూ మాట్లాడదాము, దీని గురించి ఇంకా మోర్ డీటెయిల్స్ తెలుసుకుందాం, మా వాళ్ళకి కూడా తెలుసు.
తప్పకుండా, తప్పకుండా.
ఇదేంటి సార్ ఇది?
ఇది మామూలుగా వ్యూ పాయింట్ అంటే మన సెల్ఫీ కోసం అని చెప్పేసి ఇట్లా బ్యాక్గ్రౌండ్తో తీసుకోవచ్చు అని చెప్పేసి ఇది క్రియేట్ చేయడం జరిగింది. మెల్లగా బ్యూటిఫై చేసాము దీన్ని. అట్లాగే ఇది వచ్చేసి వరల్డ్స్ లార్జెస్ట్ పెంజింగ్ గార్డెన్.
వావ్.
ఇది వచ్చేసి పెంజింగ్ ఆర్ట్ అనేది అదొక ఆర్ట్. దీనికి వియత్నాం నుంచి ఒక ఆర్టిస్ట్ని తీసుకొని వచ్చాము మేము. వచ్చేసి మన దీంట్లో వచ్చేసి మామూలుగా ఇది పెంజింగ్ ఆర్ట్ అనేది చిన్న ట్రేలో చేస్తారు, బోన్సాయి మొక్కల్లో చిన్న రాళ్ళు పెడతారు, చిన్న మొక్కలు పెట్టేసేసి దాన్ని ఒక దీని కింద డెకరేట్ చేయడాన్ని పెంజింగ్ ఆర్ట్ అంటారు.
అవును అవును,
ఇది జపాన్లో స్టార్ట్ అయింది. తర్వాత ఇప్పుడు మన సౌత్ ఈస్ట్ ఏషియాలో చైనా, వియత్నాం, మలేషియాలో ఇది పాపులర్. దీనికి సంబంధించిన కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించిన టాప్ మోస్ట్ అవార్డ్ విన్నర్స్ ఉన్నారు. ఇది one of the best award winner అనమాట, విన్ అని చెప్పి వియత్నాం నుంచి అతను తీసుకుని వచ్చి ఈ ఆర్ట్ చేయడం జరిగింది. దీనికి ఏంటంటే ప్రతి క్యాలిక్యులేషన్ ఉంటుంది, ఏ చెట్టు ఎక్కడ పెట్టాలా, దాన్ని బ్యాలెన్సింగ్ చేయడం అనమాట.
చేయటం.
అదొక ఆర్ట్ అనమాట. దీన్ని అంటే మేము ఇక్కడికి వచ్చే ప్రజలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. అందుకని చెప్పి కొందరికి ఫ్లవర్స్ నచ్చుతాయి, కొందరికి స్టోన్స్ నచ్చుతాయి, కొందరికి స్కల్ప్చర్స్ నచ్చుతాయి.
సో
అట్లాగా ప్రతి ఒక్కరిని ఏదో విధంగా సాటిస్ఫై చేయడానికి, ఇంప్రెస్ చేయడానికి మేము ఇది చేయడం జరిగిందనమాట.
ఇంప్రెస్ చేసి సాటిస్ఫై చేసి ఎవ్రీథింగ్ అని. సార్, ఇప్పుడు అంటే ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఏమైనా ఒక బడ్జెట్, ఈ బడ్జెట్లో కంప్లీట్ చేయాలి అని మీరు మైండ్లో ఎప్పుడైనా అనుకున్నారా? అసలు బడ్జెట్ అనే దాని గురించి ఏమైనా ఆలోచించారా?
ఫస్ట్ అనుకున్నాను, యా,
ఎందుకంటే ఇంత ఇంత చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది.
ఇది ఫస్ట్ అనుకున్నాను ఒక 200 crores చేద్దామని అనుకున్నాను. వచ్చేసి అది 450 crores అయింది.
Oh my god.
ఇంకా ఇది ఫినిష్ చేయాలంటే ఇంకా 150 crores కావాలా. That is the situation.
So all together 600 crores.
అది
So అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు దీని మీద. అంటే ఎలా ఉంటుందో మనం అసలు మీరు రాకుండా మనము ఎంత మాట్లాడుకున్నా కూడా, వీడియోలో ఎంత చూసినా కూడా అది మనం అసలు ఇమాజిన్ కూడా చేసుకోలేము ఇక్కడ ఎలా ఉంది అనేది. సరే, ఇంకేమన్నా అటు వెళ్ళి చూద్దాం.
సో ఇది 2008 అని ఉంది, ఏంటండి ఇయరా? What is this exactly?
Actually ఒక ఆర్టిస్ట్ చేశారు ఇది.
ఓకే.
సో ఆర్టిస్ట్ చేశారు. చాలా ఇయర్స్ పాటు కూడా మీరు ఈ స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. చాలా ఇయర్స్ కష్టం ఇది.
అవును.
సో సార్ ఆప్షన్ లో 3.5 CR పెట్టి ఆప్షన్ లో తీసుకున్నారు.
ఓ my God, ఈ చెట్టు విలువ అక్షరాల 3.5 కోట్లు. ఎవరైనా నమ్ముతారా అసలు? ఇది చూడండి ఎట్లుందో.
యా, ఇలాంటి చెట్లు ఇంకా మీరు పార్క్ మొత్తంలో చాలా కనిపిస్తుంటాయి.
మొత్తం ఎన్ని ఉంటాయి?
లైక్ అంటే ఈ ఆర్ట్ అని కాదు, డిఫరెంట్ చైర్ ట్రీస్ ఉన్నాయి లోపల.
ఈ ఆర్ట్ అని కాదు, జనరల్ గా
అండ్ చాలా 3500 years old trees ఉన్నాయి. కల్ప వృక్షం ఉంది మన దగ్గర, old years.
3500 years old. Okay okay. అవన్నీ అంటే ఎక్కడెక్కడ కలెక్ట్ చేశారండి?
80 different countries, 85 different countries నుండి ట్రీస్ అన్ని కూడా ఇక్కడికి తెప్పించడం జరిగింది లాజిస్టిక్స్ హెల్ప్తో. సో యా,
యాక్చువల్లీ 3.5 కోట్లు పెట్టి ఇలాంటి ఒక చెట్టు తీసుకోవడం అంటే, ఇట్లాంటివి ఇంకా ఒక మొత్తం ఎన్ని ఉన్నాయి? 2500 చెట్టు,
2500 స్పీసీస్ ఉన్నాయి.
2500 స్పీసీస్ ఉన్నాయి. అండ్ అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని తెప్పించి పెట్టారు. నార్మల్గా ఇందాక సార్ మాట్లాడితే కమర్షియల్గా మనం ఇంత మనీ దీని మీద ఇన్వెస్ట్ చేసే కంటే వేరే కమర్షియల్గా పెడితే ఇంకా చాలా మనీ ఎర్న్ చేయొచ్చు, మనకి రిటర్న్స్ వస్తాయి.
యా,
బట్ ఇలాంటిది ఒకటి పెట్టాలి అనే ఆలోచన రావడం మాత్రం నిజంగా గ్రేట్. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూద్దాం. మేబీ నేను అన్నీ కవర్ చేయలేకపోవచ్చు, బట్ వీడియోలో కుదిరినంత వరకు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కుదిరితే మాత్రం తప్పకుండా ఒక్కసారన్నా లైఫ్లో ఇక్కడికి విజిట్ చేసి చూస్తే అది ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇలా వీడియోలో ఎంత చూసినా కూడా అర్థం కాదు. సో ఇక్కడ చూసారా అసలు ఎంత బాగుందో. ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే తప్పితే ఈ అందం గురించి నేను చెప్పలేను. అండ్ ఈ ఫ్లవర్స్ అసలు ముందైతే ఎంత పెద్దగా ఉందంటే చాలా చాలా పెద్దగా ఉంది. సో ఇదంతా చూస్తుంటే నాకు ఒక సాంగ్ గుర్తుకొస్తుంది. Venkatesh movie, Venkatesh and Tabu movie ఉంది కదా, కొత్త కొత్తగా ఉన్నది, ఆ సాంగ్ గుర్తొస్తుంది. చాలా బాగుంది. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, మీకు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా అన్నీ చూపిస్తాను పదండి. సో నార్మల్గా చైర్స్ చూసాము, ట్రీస్ చూసాము, కానీ ట్రీ చైర్స్ మాత్రం ఇక్కడే చూడొచ్చు. ఎంత బాగున్నాయి కదా, ఈ మొత్తం అంతా అవే. సో చక్కగా మీరు గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి వచ్చారంటే అందరు కలిసి ఇక్కడే కూర్చోవచ్చు. ఎంత బాగున్నాయో. సో ఇట్లాంటివి యూనిక్గా ఇంకా చాలా ఉన్నాయి. 2500 ట్రీస్ అంటే అది మామూలు విషయం కాదు, అన్నీ కవర్ చేయలేకపోవచ్చు. బట్ ఇక్కడ చూడండి రెడ్ కలర్లో బాగుంది. ఇంకో ప్లేస్ చూపిస్తారండి. వావ్, ఇది చూడండి.
ఎంత బాగుందో కదా. అక్కడ ఒకసారి ఆ ట్రీ అబ్జర్వ్ చేశారా? యూజువల్లీ ట్రీస్ మనకి రౌండ్ షేప్లో ఉంటాయి కదా, అక్కడ చూడండి ఆర్టిస్ట్ ఎలా దాన్ని డిజైన్ చేశారో, స్క్వేర్ షేప్లో ఉంది అంతా కూడా. ఇక్కడ ఉన్న ప్రతిదీ అలానే డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఎక్కువగా ఇక్కడ మొక్కలు తొక్కాలని నాకు అనిపించట్లేదు, సో వెనక్కి వచ్చేస్తున్నాను. బట్ ఆ ట్రీ మాత్రం చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. సో మీకు ఇక్కడ ఒక వెహికల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మీరు దానిలో వెహికల్లో వెళ్తూ వెళ్తూ మీకు ఏ స్పాట్లో కావాలి అని అనేది ఆగొచ్చు. ఇక్కడ చూడండి ఎల్లో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. సో మీరు ఏమైనా ఫోటోషూట్ కానీ pre wedding, post wedding shoots అలా ఏదైనా స్పెషల్గా ప్లాన్ చేసుకోవాలంటే this is the best place. And చాలా రీజనబుల్గా ఛార్జ్ చేస్తున్నారు. అండ్ సో మెనీ మీకు డిఫరెంట్ లొకేషన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా ఏదో చిన్న అడవిలాగా అట్లా ఉన్నాయి కదా చెట్లు ఇదంతా. ఇదంత క్యూట్గా ఉన్నది.
ఇవన్నీ ఇక్కడ selfie point madam.
Okay, so ఇక్కడికి వచ్చి మీరు చక్కగా ఫొటోస్ దిగడానికి అయితే బోల్డ్ అన్ని స్పాట్స్ ఉన్నాయి. ఇదంతా స్పెషల్గా సెల్ఫీ పాయింట్స్ అంట ఇవన్నీ కూడా.
ఈ చెట్టు 1500 ఇయర్స్ ఓల్డ్ ఇది.
ఇది ఇంకా ఎన్ని ఇయర్స్?
1500 ఇయర్స్.
ఓకే.
ఇంకా 5000 ఇయర్స్ బతుకుతుంది. వాటర్ స్టోరేజ్ అవుతుంది దీంట్లో.
ఆహా.
అక్కడ బోర్డు కూడా రాసింది.
ఉమ్.
ఏంటి ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నాను అనుకుంటున్నారా? నిజంగానే ప్రశాంతంగా కూర్చున్నా. అంతా తిరిగి తిరిగి వచ్చి ఇదేదో ఇటు చూడండి, నా కోసమే ఏదో గూడు కట్టినట్టుగా ఈ చెట్లు భలే ఉన్నాయి. అసలు ఎంత హాయిగా ఉందంటే ఇక్కడి నుంచి నాకు తిరిగి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. ఎంత చల్లగా ఉందో, మంచి గాలి వస్తుంది.
అండ్ ఇది చూసారా, 1500 years old plant అంట. వావ్, ఎంత బాగుందో కదా. And it can sustain another 5000 years more. Wow, ఇంకా 5000 సంవత్సరాలు, not 500, 5000 years more sustain అవ్వగలదంట ఈ ట్రీ ఏదైతే ఉందో. చాలా బాగుంది. ఇట్లాంటి ట్రీస్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ.
దీని పేరు కల్పవృక్షం.
కల్పవృక్ష,
కల్పవృక్షం అంటారు.
కల్పవృక్ష,
వృక్షం, వృక్షం, కల్పవృక్షం.
కల్పవృక్షం. సో దీని పేరు కల్పవృక్షం. సో వీడియోని ఇంకా ఎండ్ చేసేద్దాం, ఇంకా ఎండ్ చేసేద్దాం అంటే ఇక్కడ నుంచి నేను వెళ్ళలేకపోతున్నాను. అలా వెళ్తుంటే ఇంకొక స్పాట్ కనిపించి ఇక్కడ ఆగిపోయాను. చూద్దాం పైన ఇక్కడికి వెళ్ళి. వావ్, ఇక్కడ కూర్చోటానికి కూడా ఉంది. చక్కగా ఫ్యామిలీతో వస్తే. సో ఇదంతా ఇక్కడ సీటింగ్ ఏరియా అన్నమాట. చక్కగా కూర్చోవచ్చు. ఇలా కూర్చొని వ్యూ అంతా చూడొచ్చు. ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ అనుకోవడానికి అయితే లేదు. మీరు కూడా రండి, బట్ కొంచెం జాగ్రత్తగా దిగాలి దిగేటప్పుడు.